ఈరోజు మా పువ్వాడ అజయ్ గారు దాదాపు 3000 మందికి కూరగాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడానికి స్టార్ట్ చేసినారు. దాదాపు కొంతమందికి ఈరోజు అయింది, మిగతా వాళ్ళకి చేస్తున్నారు. అదేవిధంగా వడ్డిరాజు రవిచంద్ర గారు కూడా ఒక 3000 నిత్యావసర వస్తువుల సరుకులను వారు కూడా పంపిణీ చేస్తున్నారు. వారికి కూడా అభినందనలు. అదేవిధంగా ఉపేందర్ రెడ్డి మాజీ శాసనసభ్యులు కూడా పెద్ద ఎత్తున పాలేరు నియోజకవర్గంలో నిత్యావసర వస్తువులు పంపుతున్నారు. అంతేకాకుండా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా నియోజకవర్గాల నుంచి కూడా రేపటి నుంచి వారికి అవసరమైన బియ్యం కానీ, పప్పులు, నూనెలు, బట్టలు తదితర వస్తువులు కూడా రేపటి నుంచి మేము కూడా లారీల్లో, డీసీఎంల్లో ఖమ్మం మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి పంపించి పంపిణీ కూడా చేయబోతా ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కాల్ ఇచ్చింది. మొన్న మా సిద్దిపేటలో అయితే 4-5 లారీలు రెడీ అయినాయి. రేపు ఉదయం నేను జెండా ఊపి ఖమ్మంలో అజయ్ గారికి పంపిస్తాను. అట్లా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఇతోధికంగా సాయం చేయబోతా ఉంది. ఆ కుటుంబాలను చూసిన తర్వాత నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. పెద్ద ఎత్తున ఆ కుటుంబాలకు పాలేరు, ఖమ్మం ఈ ప్రాంత నియోజకవర్గ ప్రజలకు పెద్ద ఎత్తున మేము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం. మా దగ్గర నుంచి కూడా ఇక్కడికి పంపించడం జరుగుతుంది. ఇకపోతే కొన్ని ఫొటోస్ ఉన్నాయి. ఈరోజు మా దగ్గర జరిగినటువంటి దాడి మీద ఫోటోలన్నీ కూడా మీకు పంపిస్తాను మీడియా మిత్రులకు. కట్టెలు పట్టుకొని పక్కనే సిఐ ఉన్నాడు, కర్రలు పట్టుకొని బండలు పట్టుకొని స్పష్టంగా దాడి చేస్తున్నారు. సిఐ, కాంగ్రెస్ గుండాలు ఇద్దరూ ఆ ఫోటోలో ఉన్నారు. వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు అవన్నీ కూడా షేర్ చేస్తాం. దయచేసి ప్రజలకు, మేము దానికేం భయపడేటోళ్ళం కాదు, ఈ తాటాకు చప్పులకు భయపడం, కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా మా దాడి గురించి కంటే కూడా మా బాధ, మా ఆవేదన ఆ ప్రజలకు సాయం జరగాలి. ప్రతి ఇంటికి 2 లక్షల సహాయం చేయండి, చనిపోయిన వాళ్ళకి 25 లక్షలు ఇవ్వండి, సర్టిఫికెట్లు ఉచితంగా ఇప్పించండి, వాళ్ళని పేదల్ని కాపాడండి. మిమ్మల్ని విడిచిపెట్టాం మేము, ఇంకా కొట్లాడతాం మీ మీద. ఇప్పుడు ఇది సమయం కాదని ఓపికతో ఉన్నాం. తప్పకుండా పిల్లలకు బుక్స్ కూడా పోయినాయి మొత్తం, కొత్తగా మళ్ళీ పాఠ్య పుస్తకాలు ఇవ్వండి, నోట్ బుక్స్ ఇవ్వండి, సర్టిఫికెట్స్ ఇవ్వండి, ఆ కుటుంబాలను ఆదుకోండి. ఇప్పటికీ మంచినీళ్ళు పోలేదు, ఇప్పటికీ కరెంటు పోలేదు, మీరు ఫెయిల్ అయిపోయింది. కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా మీద దాడితో ఏమొస్తుంది? ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు మేలు చేయండి. మిమ్మల్ని నమ్మి 9 సీట్లు గెలిపిస్తే ఖమ్మం ప్రజలకు దారుణంగా ఇలా మీరు అన్యాయానికి గురి చేసిండ్రు, నష్టానికి గురి చేసిండ్రు. It's total failure of the government. ఇవాళ కొద్దిగా మీరు జాగ్రత్త పడి ఉంటే, ముందస్తుగా మీరు సౌండ్ సిస్టమ్ పెట్టి ప్రజల్ని అలర్ట్ చేసి ఉంటే ప్రాణాలు కాపాడగలిగేది, ఆస్తి నష్టాన్ని నివారించే అవకాశం ఉండే. కానీ ఇక్కడ గవర్నమెంట్ యొక్క ఫెయిల్యూర్ అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. జరిగింది జరిగింది, ఇప్పుడైనా కళ్ళు తెరవండి, ఆ ప్రజల్ని కాపాడండి. Thank you.